పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు సనాతన ధర్మం పూర్తి స్థాయిలో ఆయనే కాపాడటానికి వచ్చాడు. పూర్తిగా పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం గురించి చెప్పే మాటలు వింటే ఎట్లా ఉంటాయంటే, ముందు నేను సనాతన ధర్మం గురించి అర్థమన్నా తెలుసా అని చెప్పి సామాన్యులు చాలా పెద్ద ఎత్తున మాట్లాడుకుంటా ఉన్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఈరోజు చెప్పిన మాట రేపు పొద్దున ఉండదు. పవన్ కళ్యాణ్ గారు పూర్తి స్థాయిలో ఒక మాట మీద స్టాండ్ అనేది ఎప్పుడూ తీసుకోలేదు. తన ఇన్నేళ్ల రాజకీయ జీవితంలో చూసిన వాళ్ళు ఎవరికైనా కానీ అలాగే కనిపిస్తూ ఉంటుంది. రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయటం, పూర్తి స్థాయిలో అవతల మీద బ్లేమింగ్ అనేది వితౌట్ ప్రూఫ్తో సహా చేయటం పవన్ కళ్యాణ్ గారికి బాగా అలవాటు. 33,000 మంది అమ్మాయిలు మిస్ అయ్యారన్నారు. ఎక్కడ ఏంటి తీసుకురండి ఐదు అని అడిగి దాని సమాధానం ఉండదు. సుగాలి ప్రీతి గారి అంశం అంటే దాని సమాధానం ఉండదు. కానీ ఇప్పుడు కొత్తగా మత రాజకీయాలు చేయడంలో, కుల రాజకీయాలు చేయడంలో పవన్ కళ్యాణ్ గారు దిట్ట అని చెప్పి రాష్ట్ర ప్రజల మధ్య పెద్ద చర్చనీయాంశం అవుతూ ఉంది. సనాతన ధర్మం ముందు సనాతన ధర్మం అంటే చాలా వరకు పూర్తి స్థాయిలో పండితులు చెప్పేదైనా ఏదైనా కానీ పూర్తిగా సన్మార్గంలో నడవడం, పూర్తిగా తాను అనుకున్న దాన్ని నీతిగా నిజాయితీగా ఎటువంటి కష్టాలు వచ్చినా కూడా తల వంచకుండా పోరాటంగా నిలిచి తాను అనుకున్న ఏదైతే మార్గం ఏదైతే ఎంచుకున్నాడో పూర్తిగా నిజాయితీగా చేసుకుంటూ, ఒక రకంగా చెప్పాలంటే దైవ చింతన అనండి, పోరాటం అనండి, ప్రతి ఆస్పెక్ట్లో రాముడిని ఎగ్జాంపుల్గా తీసుకోవటం. పరిపాలన పరంగా రాముడు చేసిన విధానాలు, కుటుంబ పరంగా రాముడు తీసుకున్న స్టెప్స్ ఏంటి అంతా ఇంకా ఒక రకంగా రాముడు అంటే సనాతన ధర్మం అనేటట్టుగా మనందరం ఎప్పటి నుంచో భావిస్తూ ఉంటాం. మరి పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారు ఒకసారి చూడండి. చాగంటి కోటేశ్వరరావు గారు ఏదో సభలో ఈ మాట అన్నట్టున్నారు. అది కరెక్ట్ పవన్ కళ్యాణ్ గారికి యాప్టబుల్ అయిద్దని చెప్పి సోషల్ మీడియాలో ఈ వీడియో బాగా వైరల్ అవుతూ ఉంది. మరి పవన్ కళ్యాణ్ గారు, మరి దీని మీద మీ రియాక్షన్ ఏంటి? మీరు ఎంత పోరాటం చేశారు, ఎన్ని విధాలు చేశారు అందరూ తెలుసు కదా, ఏం చేయలేదని.
నేను నిజంగా కనుక చాలా బలమైన సనాతన ధర్మాన్ని పాటించేవాడిని.
సనాతన ధర్మమునందు విడాకులన్న మాట లేదు అసలు. అసలు ఆ మాట లేదు. అసలు దంపతులు విడిపోవడం అనేటటువంటి ప్రశ్న తేలేదు. సనాతన ధర్మం ఎప్పటికీ కలిసే ఉండాలని చెప్పిందంతే.
చిన్నప్పటి నుంచి పొద్దున్న లేసినప్పటి నుంచి,
చైల్డ్హుడ్ నుంచి.
చిన్నప్పటి నుంచి పొద్దున్న లేసినప్పటి నుంచి రాత్రి పడుకునే దాకా మా ఇంట్లో,
ఏ ఇంట్లో?
ఇంట్లో.
ఏ ఇంట్లో?
మా ఇంట్లో, పక్కింట్లో.
అలాంటి రామభక్తులం మేము.
సనాతన ధర్మానికి ప్రతీక రాముడు. రాముడు క్వాలిటీస్ ఏంటి, మన క్వాలిటీస్ ఏంటి?
మనమేమో కలియుగ కృష్ణుడు, ఆయనేమో రాముడు. సనాతన ధర్మం సంబంధించి మనం ఏ విధంగా చేస్తాము?
ఒకవేళ పొరపాటు చేసినా ఉద్ధరించుకుని మళ్ళీ తన పక్కకి తెచ్చుకోవడమే గౌతముళ్ళ. అంతేకాని అసలు భార్యని విడిచిపెట్టేయడం, విడాకులు తీసుకోవడం అనేటటువంటి సందర్భం, అసలు ఆ అధ్యాయం, అటువంటి స్థితి సనాతన ధర్మమునందు లేదు.
ఇంకా చెప్పాలి మరి పవన్ కళ్యాణ్ గారు, ఇంకా చాగంటి కోటేశ్వరరావు గారు పెద్దలు, పూజ్యులు. నిజంగా మనందరం చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలకి, చాగంటి కోటేశ్వరరావు గారిని గురువుగారు గురువుగారు అని మనందరం పిలుచుకుంటూ ఉంటాం కదా. హిందువులు చాలా వరకు ఆయనకు భక్తులు ఉంటాం, ఆయన ప్రవచనాలకు కూడా. అటువంటి వ్యక్తి కూడా సనాతన ధర్మం గురించి పూర్తి స్థాయిలో డైరెక్ట్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. అది ఏదో సభలో ఇచ్చాడు, కానీ మన ధర్మాలకి వీటికి పూర్తి స్థాయిలో మన ఆచారాలకు ప్రతిజ్ఞ ఆయన చెప్పింది ఎక్కడో ఏదో మూలన అది ఇప్పుడు మీకు యాప్టబుల్ అయిందని చెప్పి సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. మరి దానికి సమాధానం ఏంటండి? సనాతన ధర్మంలో పూర్తి స్థాయిలో ఏ ఒక్క ఆస్పెక్ట్ కూడా మీకైతే సెట్ కాదు. మీరు దయచేసి మత రాజకీయాలు ఇంతటితో ఆపేయండి. సంతోషంగా అందరూ ఉన్నాం.